చందుర్తి మండల కేంద్రం నుండి మోత్కురావుపేట వరకు గల రహదారి పనులను ప్రభుత్వ విప్పు vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సోమవారం సందర్శించి పరిశీలించారు. పన్నెండు కిలోమీటర్ల రహదారి నిర్మాణానికి పంతొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షలు మంజూరయ్యాయి. ఈ రహదారి మధ్యలో మూడు కిలోమీటర్ల మేర పనులు నిలిచిపోవడంతో ఎన్నికల హామీల్లో భాగంగా ఆది శ్రీనివాస్ రహదారి పనులను పూర్తి చేస్తామని హామీ ఇవ్వటంతో ఇట్టి రోడ్డును జిల్లా కలెక్టర్తో కలిసి సందర్శించారు. అటవీ ప్రాంతం కావటంతో రహదారికి కొన్ని సాంకేతిక ఇబ్బందులు రావటంతో వీటిని పరిష్కరించడం కోసం అధికారులతో కలిసి పరిశీలించారు. రహదారి పనుల వివరాలను డిఎఫ్ఓ ఆది శ్రీనివాస్ కు జిల్లా కలెక్టర్ కు వివరించారు. సాధ్యమైన తొందరగా రోడ్డు పనులను పూర్తి చేస్తామని మంత్రులతో కలిసి రివ్యూ నిర్వహించి వేగవంతంగా పనులను చేపట్టుటకు కృషి చేస్తామన్నారు. అటవీ ప్రాంతంలో కాలినడకన తిరుగుతూ రహదారిని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రాజేశ్వర్, ఆర్ఎన్బి అధికారులు, అటవీ శాఖ అధికారులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
మేడం వచ్చారా? రండి సార్, మేడం ఒక నిమిషం.
సార్, మన కింద మొత్తం ఫోర్ ఉన్నాయి సార్. ఇట్లా బిట్టెస్
మేడం రండి. అక్కడ అక్కడ పోపారు, ఖాళీ స్థలం బాగుంటుంది. పని చేద్దాం. అందరం వస్తాం, మీ కొరకు వస్తాం.
మీరు అట్టే ఉంటే అయిపోతుంది. అయిపోయింది సార్. ఆన్లైన్ అప్లోడ్
ఆన్లైన్ అప్పుడు
పర్వేస్ పోర్టల్.